అయిన యేసు ప్రభుల వారి ప్రశస్త నామంలో ప్రభు బిడ్డలైన మీ అందరికీ కూడా ఇమ్మాన్యుయేలు పరిచర్యల ద్వారా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. మమ్మల్ని ఎంతగానో మీరు ప్రేమిస్తూ మా కొరకు ప్రార్థన చేస్తూ ఇమ్మాన్యుయేలు పరిచర్యల్ని మీరు అభివృద్ధి కొరకు దీని ద్వారా అనేకులు ఆశీర్వదించబడటానికి, దీవించబడటానికి, ఆత్మీయతలో బలపరచబడటానికి, అనేకులు సాతాను కట్ల నుండి విడుదల పొందటానికి, బైబిలు ఆదికాండము నుండి వరుసగా వినటానికి దేవుడు కృప దయచేశాడు. ప్రతిరోజు నాలుగున్నరకు ఆధ్యాత్మిక సారీ అనుదిన ఆత్మీయ మన్నా అనే వాక్యము నాలుగున్నర ఐదు మధ్యలో మీకు వినిపించబడుతుంది. దయచేసి మీరు దాన్ని వాట్సాప్ ద్వారా, యూట్యూబ్లో కూడా మీరు చూసుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా చూసుకోవచ్చు. అనుదిన ఆత్మీయ మన్నానని నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడా ఈ వీటిలో మీరు గమనించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి మీరు యూట్యూబ్ ఛానల్లో వీడియో చూడొచ్చు, ఆ లైవ్ వీడియో మీరు చూడొచ్చు. ఆరు గంటలకి అప్లోడ్ అవుతుంది. దరిదాపు ఆరు ఏడు నిమిషాలు వీడియో మీరు చూడొచ్చు, లేకపోతే పది నిమిషాలు షార్ట్ వీడియో ఉంటుంది. తర్వాత పదకొండు గంట పదకొండున్నరకి షార్ట్ మెసేజ్ విడుదలవుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా దయచేసి మీరు చూసి ఆత్మలో బలపరచబడాలని నా మనవి. నా మరల మీకు చెప్తున్నాను, ఉదయం నాలుగు నాలుగున్నర ఆ మధ్యలో ఆడియో మెసేజ్, ఆరు గంటలకు వీడియో మెసేజ్, తర్వాత పదకొండున్నరకు షార్ట్ మెసేజ్, ఇవన్నీ కూడా Emmanuel Ministries Madanapalle అందులో నుండి వెలువడతాయి. ప్రియులరా, ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను, వాట్సాప్లోను, యూట్యూబ్లోను మీకు అందుబాటులోకి ఉంటాయి. దయచేసి చూడండి, బలపడండి. మీ కొరకు మానక ప్రార్థన చేస్తాం. మీరు ఒకవేళ ప్రార్థన అవసరత కోరితే ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది లోపల ప్రార్థన అవసరత కోరుకుంటే నేనే మీకోసం ప్రార్థన చేస్తాను. దయచేసి మర్చిపోకండి. అయితే అనవసరమైనవన్నీ చెప్పి మాట్లాడకండి. ఏది అవసరమో అది చెప్పి ప్రార్థన చేయించుకోనండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం పదహైదవ వచనం. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం పదహైదవ వచనం. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, పదహైదవ వచనంలో సమూయేలు తాను బ్రతికిన దినములన్నీయు ఇజ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండెను. సమూయేలు తాను బ్రతికిన దినములన్నీయు ఇజ్రాయే సమూయేలు తాను బ్రతికిన దినములన్నీయు న్యాయాధిపతిగా ఉండెను. ఆయన న్యాయము తీర్చేవాడు. ప్రతి సంవత్సరము బేతేలుకు, గిల్గాలుకు, మిస్పాకు తిరుగుచు ఆ స్థలముల యందు ఇశ్రాయేలీలకు న్యాయము తీర్చుచుండెను. మూడు పట్టణాలు బేతేలు, గిల్గాలు, మిస్పా. ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇజ్రాయేలీలకు న్యాయము తీర్చేటటువంటి వాడు. మూడు విషయాలు, సారీ రెండు విషయాలు మీకు చెప్పాను. సమూయేలు అనేటటువంటి మాటకు అడగబడిన వాడు అని అర్థం. అంటే ఆయన తల్లి అయిన హన్నా ప్రార్థన చేసి ఆయనను సంపాదించుకొన్నది. తల్లి చేసిన ప్రార్థన, కన్నీటి ప్రార్థన ద్వారా దేవుడైన యెహోవా ఆమె ప్రార్థన ఆలకించి ఆమెకు చక్కటి కుమారుని ఇచ్చాడు. ఆయన పేరే సమూయేలు.
ఆ తల్లి దేవుని దగ్గర ఒడంబడిక చేసుకుంది. నాకు మీరు మగబిడ్డనిస్తే తిరిగి నేను వాణ్ణి మీకు ఇచ్చేస్తానని చెప్పారు. తన ఒడంబడిక మేరకు ఆ బిడ్డ పాలు విడిచిపెట్టిన తరువాత ఆ తల్లి బిడ్డను తీసుకెళ్లి దేవుని మందిరంలో ఏలీ ప్రవక్త దగ్గర విడిచిపెట్టారు. ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తూ వచ్చాడు. ఆయన పరిచర్య చేస్తూ దే దేవుని ఎదుట ఎదుగుతూ వచ్చాడు. సమూయేలు ప్రవక్త ఆ రీతిగా ఎదిగాడు. అయితే మొదటి సమూయేలులో సమూయేలు ప్రవక్త గురించి నూట పదకొండు సార్లు చెప్పబడ్డది. మొదటి సమూయేలు గ్రంథంలో సమూయేలు ప్రవక్త గురించి నూట పదకొండు సార్లు చెప్పబడ్డది. ఇతడు ఎంత గొప్ప వ్యక్తో ఆలోచన చేయాలి. మీరు దేవుని బిడ్డలు. దేవుని గ్రంథంలో ఎన్ని పర్యాయాలు ఈ ప్రవక్త గురించి చెప్పారు. ఇతడు వాక్యంలో చదువుకున్నట్లయితే ఈయనను గురించి చాలా గొప్ప విషయాలు చెప్పబడ్డది. ఈయన కడపటి న్యాయాధిపతి, మొదటి ప్రవక్త. మొట్టమొదటి ప్రవక్త ఈయనే, ఆఖరి న్యాయాధిపతి ఈయనే. ఈయన తరువాతనే ప్రియులరా ఆయన పిల్లలు న్యాయాధిపతులుగా పనిచేశారు. అయితే దేవుని బిడ్డలు గమనించాల్సింది, సమూయేలు ప్రవక్త ద్వారా బైబిల్ సెలవిస్తుంది, అమోరీయులకును ఇజ్రాయేలీయులకు సమాధానం కలిగిందని. ప్రియులరా, ఈ రోజున మనం కూడా ప్రభు పిల్లలం కదా. యేసయ్యని సొంత రక్షకుడుగా అంగీకరించి రక్షించబడ్డాను అని చెప్పుకుంటున్న వారము కదా మనము, సేవకులం కదా మనము. మనము చాలామంది అపోస్తలులని, సువార్తికులని, కాపురులని, ఉపదేశకులని, బోధకులని పిలువబడుతున్నాము కదా. అయితే మన ద్వారా దేశంలో సమాధానం కలగాలి. బైబిల్ చెప్తాది ఏమనో తెలుసా ప్రియులారా? అమోరీయులకు ఇజ్రాయేలీయులకు సమాధానము కలిగినని. దేవుని పిల్లలుగా నేను యేసయ్య బిడ్డనని చెప్పుకునే ప్రతి వారికి నా మనవి, మీరు సువార్త ప్రకటించవచ్చు, పాటలు పాడచ్చు, పాటలు రాయొచ్చు, వాయిద్యములు వాయించవచ్చు, నావలే ప్రసంగించవచ్చు. అయితే నీ ద్వారా ప్రజలకు సమాధానము కలగాలి. బైబిల్ చెప్తాది, ఆయనకిష్టమైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగా కానని బైబిల్ చెప్తాది. సమాధానపరచువారు ధన్యులు, వారు సమాధాన పరచబడుదురు అనని బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది. సమాధానపరచువారు ఆయన కుమారులని పిలువబడదురని వాక్యం సెలవిస్తాది. ఈ రోజున యేసు ప్రభు రక్తంతో కడగబడిన మనకు మనము అనేకులకి సమాధానాన్ని కలిగించే వ్యక్తులుగా ఉండాలి. ఎందుకంటే నేను నమ్ముకున్నటువంటి యేసయ్య ఎవరంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని వాక్యం సెలవిస్తాది. నేను నమ్ముకున్న యేసయ్య సమాధానమునకు కర్త కాబట్టి నేను కూడా ఆయన రక్తంతో కడగబడ్డాను. అందుకని అనేకులకి సమాధానం కలిగించే వ్యక్తిగా నేను ఉండాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. రెండవది, తాను సమూయేలు తాను బ్రతికిన దినములన్నీ ఇజ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండెను. ఆయన ప్రతి సంవత్సరము కూడా బేతేలు, గిల్గాలు, మిస్పా మూడు స్థలములు తిరుగుతూ ఇజ్రాయేలీలకు న్యాయము తీర్చేటటువంటి వాడని వాక్యము సెలవిస్తుంది. నీవున్న స్థలంలో న్యాయం జరగాలి, అన్యాయం జరగకూడదు. ఎవరికీ అన్యాయం చేయకూడదు. ఆఖరికి నీ ఇంటి వారికైనా ఎదురింటి వారికైనా అన్యాయము జరగకూడదు. సమూయేలు ప్రవక్త బేతేలుకు, గిల్గాలుకు, మిస్పా ఈ మూడు స్థలాలు ప్రతి ఏడాది ఈ మూడు స్థలాలకు వెళ్ళి న్యాయము జరిగిస్తూ వచ్చాడు. బేతేలు అంటే దేవుని ఇల్లు అనే అర్థం. దేవుని ఇంటిలో ఆయన న్యాయము చేసేవాడు. దేవుని ఇల్లు అంటే సంఘము. సంఘంలో నీవు న్యాయము చేసే వ్యక్తిగా ఉన్నావా? ఆలోచన చేయి. సంఘంలో నీవు న్యాయము చేసే వ్యక్తివైతే దానర్థం యేసయ్య రక్తంతో కడగబడ్డావు కదా.
ఆయన రక్తంతో కడిగి పరిశుద్ధపరచబడ్డావు కదా. నువ్వు పరిశుద్ధంగా జీవించడమే న్యాయము చేయడం. ఇతరులను పరిశుద్ధతలోకి నడిపించడమే న్యాయము చేయడం. ఎంతోమంది అపవిత్రతలో జీవిస్తున్న ప్రజలకు పరిశుద్ధుడైన దేవుని గూర్చి చెప్పి వారిని ప్రభు దగ్గరికి నడిపించడమే న్యాయము చేయడం. ప్రార్థించడం న్యాయము చేయడం. ప్రకటించడం న్యాయము చేయడం. బేతేలులో న్యాయము చేస్తున్నావా? దేవుని ఇంటిలో న్యాయం చేస్తున్నావా? రెండవది, గిల్గాలులో కూడా నీవు న్యాయము చేయాలి. గిల్గాలు అనేటటువంటి మాటకు అర్థం ఏమిటి అంటే దొరలించబడుట అనే అర్థం. ప్రియులారా, గిల్గాలు అనే మాటకు అర్థము దొరలించబడుట. నిజంగానే మన జీవితంలో కృపగలిగిన దేవుడు నాలో ఉన్న పాపాన్ని దొరలించాడు. ఆయన క్రిందికి త్రోసివేశాడు. ఆ రీతిగా నాలో ఉన్న పాపము దొర్లించబడిన తరువాత తిరిగి నాలోకి పాపము రాకూడదు. నీ జీవితంలో నీవు న్యాయం చేసే వ్యక్తివైతే సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మనల్ని ప్రేమించి ఆయన మన జీవితంలో దొర్లించినటువంటి ఆ యొక్క పాపాన్ని తిరిగి మనలోకి రాకుండా మనము చూసుకోవాలి. దేవుని పిల్లలు దేవుని పిల్లలు గమనించాలి. మానవ జీవితం ఎలాంటిదంటే చక్రము లాంటిది. ఇది తిరుగుతూ ఉంటుంది. చేసిన పాపం చేస్తూ ఓ పనికిరాని స్థలాలు తిరుగుతూ ఏవో చేస్తూ ఉంటాం. ఆ రీతిగా కాకుండా నా దేవుడు నాలో ఉన్నటువంటి ఏ తప్పితాన్ని దొర్లించేశాడో దాన్ని తిరిగి నాలోకి రాకుండా నేను జాగ్రత్తగా ఉండాలి. అదే న్యాయము. నీలో ఉన్న పాపాన్ని ప్రభు దొర్లించాక తిరిగి ఆ తప్పితం చేస్తే అన్యాయము చేసినట్టే. కాబట్టి గిల్గాలులో కూడా ఆయన న్యాయము చేస్తూ వచ్చాడు. మూడవది మిస్పా. మిస్పాలో కూడా ఆయన న్యాయం చేస్తూ వచ్చాడు. మిస్పా అనగా కావలి గోపురము అని అర్థం. కావలి గోపురము అంటే ప్రార్థనా జీవితమని అర్థం. నీ జీవితానికి కాపుదల ఎవరంటే నా యేసే. ఎప్పుడు ఆయన కాపుదల కాస్తాడంటే ప్రార్థించినప్పుడు. బైబిలు సెలవిస్తాది, దేవుడే నాకు ఆశ్రయము, దుర్గమయ్యున్నాడు, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడని. నా దేవుడు నాకు మిస్పా ఆయన కావలి గోపురం. నేను ప్రార్థించినప్పుడు ఆయన నాకు ఆశ్రయము, దుర్గంగా ఉంటాడు. కాబట్టి నీ జీవితంలో కాపుదల లేక, భద్రత లేకుండా జీవిస్తున్నావేమో, ప్రార్థన చేయి. ఖచ్చితంగా ఆ కృపగల దేవుడు నీకు న్యాయం చేస్తాడు. ఎన్నో పరిస్థితులు, దుఃఖము, విచారము, వేదన, బాధ, భయము, ఇలాంటివన్నీ కూడా మనల్ని చుట్టుముట్టుండొచ్చు. నాకు ఎవరు సహాయం చేస్తారని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. లేదు, నీకు దేవుడు మిస్పా కావలి గోపురమై ఉన్నాడు. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యని కూడా, నీకు దుఃఖాన్ని కలిగించేవి, బాధను కలిగించేవి దొరిలించే దేవుడుగా ఉన్నాడు. ఆ కృపగల దేవుడు బేతేలులోనే, దేవుని ఇంట్లోనే నీకు న్యాయం చేసే దేవుడుగా ఉన్నాడు. దయచేసి ఆయన్ను వదిలిపెట్టకు. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన. కృపగల తండ్రి, మా బిడ్డలెంతోమంది భయంకరమైన బాధతో, భయంతో, సమాధానం లేకుండా ఇబ్బంది పడుతున్న బిడ్డలున్నారు. వారందరినీ కనికరించండి. వారందరిపైన మీ కృప ఉంచి నడిపించండి. సమస్త ఘనత మహిమలు మీకే. వారిలో ఉన్న ప్రతి సమస్యని దొరలించండి ప్రభా. వారు బేతేలులో ఉన్నారు, మీ ఇంట్లో ఉన్నారు స్వామి. సమాధానము దయచేయండి, న్యాయము దయచేయండి. వారు వారికి మిస్ప కావలిగా మీరునండి. మీరే వారికి ఆశ్రయము, దుర్గముగా ఉండి కాపాడండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.